హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అండి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. Hi, good morning, happy Sunday అండి అందరికీ. Good morning, please comment, like అండి. Hello, hi, good morning. Please హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Hello hello hi, good morning friends. Tea తాగారా? కామెంట్ చేయండి ప్లీజ్, హైడ్లో ఉండకండి కదా. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. Hi hi, good morning. హైడ్లో ఉండకండి ప్లీజ్, సపోర్ట్ మీ లైవ్ అండి, ప్లీజ్ ప్లీజ్. హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. Hi, good morning. Hello hi అండి. ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ మీ లైవ్ అండి. హాయ్ అండి సతీష్ గారు, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి, ఒక చిన్న లైక్ ఇవ్వరా? ఫస్ట్ టైం లైక్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీ తాగారా సతీష్ గారు? లైవ్ క్లారిటీగా వస్తుందా సతీష్ గారు? Where are you from? Kamareddy అండి మాది, కామారెడ్డి. ఫస్ట్ టైం నా లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ క్లారిటీగా వస్తుందా? క్లారిటీ లేదు. క్లారిటీ వస్తుందా? ఇప్పుడు ఓకేనా అండి? క్లారిటీ వస్తుందా? అయిందమ్మా. క్లారిటీ వస్తుందా? ఇప్పుడు ఇప్పుడు వస్తుందా? క్లారిటీగా వస్తుందా? ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. హాయ్ అండి సతీష్ గారు, క్లారిటీగా వస్తుందా అండి? వస్తే చెప్పండి ప్లీజ్, క్లారిటీగా వస్తే చెప్పండి. హైడ్లో ఉండకండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో హాయ్, ఇప్పుడు ఓకేనా?
అయ్యయ్యో, hello hi good morning. Tea comment చేయండి ప్లీజ్, హైడ్లో ఉండకండి. శ్రవణ్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ప్లీజ్ లైక్ ఇవ్వరా? గుడ్ మార్నింగ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ శ్రావణ్ గారు, hi hi good morning. Like ఇవ్వరా ప్లీజ్? లైక్ చూసాను, లైక్ చేయండి ప్లీజ్. క్లారిటీగా వస్తుందా అండి? శ్రవణ్ గారు ఫస్ట్ టైం నా లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, హైడ్లో ఉండకండి. లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి please. Hi Kavitha sister, good morning sister, very good morning. ఏం చేసావు నీవు? ఏం పని చేసావు నువ్వు? ఏం లేదు, నేను నేను కొత్తగా వచ్చాను మీ లైవ్కి. ఓకే అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ టైం నా లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రావణ్ గారు. హాయ్ హాయ్ అండి, హాయ్ హలో. ప్లీజ్ లైక్ ఇవ్వండి అందరూ. గుడ్ మార్నింగ్ అండి. టూ లైక్ డన్ సిస్టర్ అంటే Kavitha sister, thank you sister. Like ఇవ్వండి ప్లీజ్. నా పేరు సంజు, నా పేరు శ్రవణ్ కుమార్, నా పేరు సంజు. సంజు హాయ్ హాయ్ అండి. Like like support support support. లైవ్లో ఉన్న లైవ్లో ఉండొద్దు అంటుంది కవిత సిస్టర్. లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటుంది Kavitha sister. Thank you sister. Please సైడ్లో ఉండకండి. కవిత సిస్టర్ లైవ్ క్లారిటీగా వస్తుందా? సిస్టర్ క్లారిటీగా ఉందా లైవ్? కవిత సిస్టర్ ఉన్నారా? లైవ్ క్లారిటీగా వస్తుందా? ఉంటే చెప్పండి కవిత సిస్టర్ ప్లీజ్. ఏమి క్లారిటీ పోయింది, ఎందుకు వస్తలేదు క్లారిటీ? ఇక్కడ మా విలేజ్లో మబ్బులు మబ్బులుగా ఉంది. సతీష్ గారు క్లారిటీ ఉందా? మేడెక్కాల? క్లారిటీ లేదా?
ప్లీజ్ లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. క్లారిటీ ఉందా లేదా చెప్పండి. క్లారిటీ లేదు, క్లారిటీ ఇంకా వస్తలే క్లారిటీ. అమ్మో, కిచెన్లో బాగానే వస్తుంది కదా క్లారిటీ, ఎందుకు వస్తలేదు? ఏమైంది? క్లారిటీ ఎందుకు రావట్లేదు? కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. హాయ్, ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. క్లారిటీ ఉందా లేదా చెప్పలేరు యారు. ఎవరో ఉన్నారు కదా చెప్పండి ప్లీజ్. ఉన్నవాళ్ళు, లైవ్లో ఉన్నవాళ్ళు క్లారిటీగా ఉందా లేదా? ఉన్నారా? ఉంటే క్లారిటీగా ఉందా లేదా చెప్పండి ప్లీజ్. అందరు పోయిందా? యాడికి పోయింది? సతీష్ గారు వెళ్ళిపోయిందా? క్లారిటీ ఉందా లేదా చెప్పండి. Hello, hi, good morning. Please comment చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్నారా? సతీష్ గారు ఉన్నారా? క్లారిటీ ఉంటే చెప్పండి. కవిత సిస్టర్ ఉన్నారా? యారున్నారు? కామెంట్ చేయొచ్చు కదా. క్లారిటీ ఉందా లేదా చెప్పండి. ఉన్నారా? ఉంటే వామ్మో. సతీష్ గారు వెళ్ళిపోయినట్టున్నారు. Thank you అండి సతీష్ గారు, thank you so much. Clarity ఉందో లేదో యారు చెప్పలేదు. హలో హాయ్ అండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. Hello hi, good morning, happy Sunday. Special ఏంటి? కామెంట్ చేయండి. హలో, ఉన్నారా ఎవరైనా? హాయ్ అండి లక్ష్మి, ఎలా ఉన్నావురా? బాగున్నాను. అచ్చయ్య గారు thank you so much లైవ్కి వచ్చినందుకు. లైవ్ క్లారిటీ వస్తుందా అండి అచ్చయ్య గారు?
క్లారిటీ ఉందా లేదా చెప్పండి ప్లీజ్. ప్లీజ్ లైక్ ఉంటే లైకులు చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. తిన్నావా చెల్లి? తింటున్నా అన్నయ్య. లైవ్ క్లారిటీగా వస్తుందా చెప్పండి? లైవ్ క్లారిటీగా వస్తుందా? హలో, తింటున్నా అన్నయ్య, మీరు తిన్నారా? ప్లీజ్ సపోర్ట్ మీ లైవ్ అండి. లైవ్ క్లారిటీగా రావట్లేదు సిస్టర్. ఓకే సిస్టర్, నేను మేడపైకి వెళ్తాను. మేడపైకి వెళ్తే లైవ్ క్లారిటీ వస్తుంది అక్కడ. మేడపైకి వెళ్తాను. ఈరోజు నుంచి నీ లైవ్కి ఖచ్చితంగా వస్తాను చెల్లి. Thank you, support me live అన్నయ్య, thank you. నేను బంగ్లా పైకి వెళ్తున్నాను. బంగ్లా బంగ్లా పైన క్లారిటీ వస్తుంది, అక్కడికి వెళ్తాను. ప్లీజ్ ఉండండి, వెళ్ళిపోమాకండి. హాయ్, గుడ్ మార్నింగ్ అండి. కామెంట్ చేయండి ప్లీజ్, హైడ్లో ఉండకండి. ఉన్నారా? కామెంట్ చేయండి. హలో, ఉన్నారండి? Hello, hi, good morning. Please comment చేయండి, లైక్ చేయండి. Hello, hi, good morning. ఎవరున్నారు లైవ్లో? కామెంట్ చేయండి కదా ప్లీజ్. కామెంట్ ప్లీజ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉన్నారా? హైడ్లో ఉండకండి. హలో హలో, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. కామెంట్ చేయండి ప్లీజ్, హైడ్లో ఉండకండి. హాయ్. యారు రావట్లేదు, వస్తా పోతూనే ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. Hello, hi, good morning. ఉన్నారా? ఎవరో కామెంట్ చేయొచ్చు కదండి, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Hello, hi, comment, like please. Comment చేయండి, లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. హాయ్.